Sir thank you. ఒక కాల్ తీసుకుంటాను. హలో,
హలో, వందనాలు బ్రదర్.
వందనాలండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
చిలకలూరుపేట నుండి ప్రభు సింగ్ పాస్టర్ అండి.
ప్రభు సింగ్ గారు. ఓకే, మీ ప్రశ్న ఏంటి ఆఫీసర్ ఉన్నారు, పంచుకోండి.
మత్తయి సువార్త 23వ వచనం.
ఓకే
23. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడము. ఇక్కడ డౌట్ ఏంటంటే కొంతమందితో సమాధాన పడటం సాధ్యం కావట్లేదు బ్రదర్.
ఓకే,
అయ్యగారిని అడుగుదామని.
కరెక్టే, చక్కటి మాట అన్నారు.
సరే సార్ చెప్తారు.
కొంతమందితో సమాధానము సాధ్యము కాదు.
సాధ్యం కావట్లేదు.
ప్రభు సింగ్ గారు సాధ్యం కాదు అంటే సాధ్యం కాదన్నారంటే కొన్నిసార్లు మీరు ప్రయత్నం చేసి ఉంటారు.
సాధ్యం కాదు.
మనం ప్రయత్నం చేసినప్పుడు అవతల వాళ్ళు సహకరించనప్పుడు ఈ వచనము నుండి మీరు విడుదల పొందుతారు.
ఓకే.
మీరు ప్రయత్నం చేయకపోతే మీ తప్పు. సమాధానం కొరకు ప్రయత్నించిన అవతల వాడు కలిసి రాకపోతే వాడి తప్పు, కేసు వాడి మీదకి వెళ్ళిపోతుంది. మీరు సమాధానంగా బలి అర్పించవచ్చు, సేవలు ముందుకు సాగిపోవచ్చు.
మనం ట్రై చేయకపోతే తప్పు మనదైతే అంతే కదా.
మనది ట్రై చేసినా వాడు రాకపోతే ఇప్పుడు ఒక చేతితో చప్పట్లు ఎట్లా కొడతాము?
అంతే.
ఓకేనా అండి, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను. ఓకే అండి, ఓకే, ప్రైజ్.